ఎరువుల కొరతను నిరసిస్తూ బీఆర్ఎస్ నాయకులు మంగళవారం రామగుండంలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. స్థానిక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరికి వ్యతిరేకంగా నినదిస్తూ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ రైతులకు సరిపడా ఎరువులను సరఫరా చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని ఆరోపించారు. ముందు జాగ్రత్త చర్యలతో కేసీఆర్ పాలనలో రైతాంగానికి సకాలంలో యూరియాను అందించినట్లు తెలిపారు. రైతులు ఎదుర్కొంటున్న తీవ్ర ఇబ్బందులను గమనించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఎరువుల కొరతను నివారించేలా తగు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేని యెడల కాంగ్రెస్ నాయకులు గ్రామాలలోకి రాకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు.
మేము రామగుండం ప్యాక్స్ ఆఫీస్కి వచ్చి వివరాలు సేకరణ చేస్తే గతంలో కేసీఆర్ గారి పాలనలో ముందు చూపుగా ఇతర రాష్ట్రాల నుండి మన రాష్ట్రానికి ఎగుమతి చేపించి ఎరువుల కొరత లేకుండా చేసిండు. ఇప్పటి వరకు ఈ సీజన్లో 15,000 వరకు యూరియా సప్లై చేసినటువంటి పరిస్థితి గతంలో ఉండే. ఈరోజు 10,000 మాత్రమే వచ్చినాయి. రైతులందరూ కూడా రోజు ఆఫీస్కి వచ్చి అడుగుతున్నారు, మాకే ఇబ్బంది అనిపిస్తున్నదని ఇలా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. దీనికి ఇలా బీఆర్ఎస్ పార్టీ రైతులందరూ కూడా ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎన్నికల సమయంలో బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడేటువంటి మాటలు వేరు. రైతులు ఇబ్బందులు పడుతుంటే ఒకరేమో దీన్ని తప్పించుకోవడానికి ఆపరేషన్ సింధూర్ వల్ల యూరియా సప్లై చేయలేకపోతున్నాం అని అంటాడు, పాకిస్తాన్లోని యుద్ధం వల్ల యూరియా సప్లై చేయలేకపోతున్నాం అంటారు. ఇంత దుర్మార్గమా, ఇంత అనాలోచితమైనటువంటి పాలన. అందుకే ఈ ప్రభుత్వాన్ని ఎలా మేము దీన్ని ఈ యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేసి ఒక షాంపిల్నే చూపిస్తా ఉన్నాం. రేపు గ్రామాలలోకి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను తిరగనీయకుండా ప్రజలే అడ్డుకునేటువంటి పరిస్థితి ఉన్నది. రైతులారా మేల్కొనండి. ప్రశ్నిస్తే తప్ప ఇలా కేటీ రామారావు గారు ప్రశ్నిస్తే కేసులు పెడతా ఉన్నారు. మరి రైతులందరూ కూడా ఇలా ప్రశ్నించండి, తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని, ఈ అధికారులను నిలదీయండి. మీకోసం బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే యూరియా కొరత తీర్చాలి, లేకపోతే కాంగ్రెస్ నాయకులను గ్రామాల్లోకి రానియకుండా అడ్డుకుంటాం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
జై.